Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా మద్యం సేవించినా అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని సిఐ శ్రీనివాసులు రెడ్డి ఇదివరకే తెలిపారు. సిఐ శ్రీనివాసులు రెడ్డి ఆదేశాల మేరకు హెడ్ కానిస్టేబుల్ పులి శ్రీనివాసులు మరియు కానిస్టేబుల్ గోపాలకృష్ణ రేపాల బైపాస్ రోడ్డు వద్ద పాటూరుకు చెందిన పులి అన్వేష్, పులి వంశీకృష్ణ, శాంతినగర్కు చెందిన ఉదయగిరి విజయ్ భాస్కర్ అనువారు మద్యం సేవించుతుండగా పోలీసు వారు ప్రశ్నించడం జరిగింది. అయితే వీరు పోలీసు వారిపై దాడి చేసేందుకు ప్రయత్నించగా వారు సిఐకి సమాచారం ఇవ్వడం జరిగింది. సిఐ శ్రీనివాసులు రెడ్డి, ఎస్ఐ సంతోష్ రెడ్డి సకాలంలో స్పందించి వారిని అదుపులోకి తీసుకొని విచారించడం జరుగుతుందని అందిన సమాచారం. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.